నమస్కారాలు. నా పేరు మదనం గంగాధర్. మా ఊరు నిజామాబాద్ ఆర్మూర్ పట్టణంలో పుట్టి పెరిగాను. సార్ చెప్పినట్లు నేను ఒక సంచార కుటుంబంలో పుట్టి, అది అత్యంత నిరుపేదమైనటువంటి కుటుంబం. కానీ చదువుకుంటే ఆ తర్వాత ఉద్యోగం చేస్తే సాంఘికంగా ఆర్థికంగా మనం బలపడి సాంస్కృతికంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని, ఆ యొక్క విలువైన సమాచారాన్ని, ఆ అంశాన్ని ముందే గ్రహించి నేను ఎన్ని సమస్యలున్నా, కనీస అవసరాలు లేకున్నా, ఆ చదువుకొని కనీస అవసరాలు లేకున్నా కనీసమైనటువంటి వనరులతోని ప్రకృతి వనరులను సొంతం చేసుకొని చదువుకొని నేను ఉద్యోగం సారన్న ప్రకారంగా ఇరవై రెండు సంవత్సరాల్లో ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేస్తున్న క్రమంలో నేను ఉద్యోగం సంపాదించి అంచెలంచెలుగా ఎస్ఐ గాను, సిఐ గాను, డిఎస్పి గాను పనిచేసి నేను డిఎస్పి పోస్టుకు ఈ మధ్యనే నిష్క్రమించాను. ఎందుకంటే సమాజంలో ఒక అపరిమితమైనటువంటి స్థాయిలో మనం పనిచేస్తే నిరుద్యోగులకు, ముఖ్యంగా ఎవరైతే కనీస అవసరాలు లేవో వాళ్లకు మనం సహకరిస్తూ ముందుకు తీసుకుపోవాలనే ఒక కృతనిశ్చయంతో నేను ఈ మధ్యకాలంలో ఈ అపరిమితమైనటువంటి సేవలు అందించడానికి అవకాశం ఉన్నటువంటి ప్రజాక్షేత్రంలోకి వచ్చాను. కానీ ఈ మధ్యకాలంలో మీరందరూ కూడా ప్రిపేర్ అవుతున్నట్టు నేను చాలా చోట్ల చూశాను. కానీ నా వంతు కృషి కొంతమేరకైనా ఉండాలనే ఉద్దేశంతో మన చదువుల చదువుల దేవుడైనటువంటి అశోక్ సార్ యొక్క పేరు అందరికీ తెలుసు. సార్ యొక్క మెటీరియల్, సార్ యొక్క క్లాసెస్, వారి అందిస్తున్నటువంటి సమాచారం చాలా విలువైనదిగా భావించి సార్ను నేను వేడుకోవడం జరిగింది. సారు ఒక్క మాటలో ఆ చదువు యొక్క విలువ, నేను పుట్టి పెరిగినటువంటి నేపథ్యం, నేను పడినటువంటి అష్టకష్టాలు, నెట్టుకొచ్చినటువంటి ఎన్నో ఆటంకాలు, వీటన్నిటిని కాదని ఏదైనా అంచెలంచెలుగా ఒక సంచార జీవిగా, ఒక బాల కార్మికుడిగా, ఒక న్యూస్ పేపర్ బాయ్గా, ఒక ఎన్సీసీ క్యాడెట్గా, ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, క్రీడాకారుడిగా, విద్యార్థి నాయకుడిగా కూడా నేను అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అట్లా నేను ఒక్కొక్క స్థాయికి వెళ్ళిన తర్వాత సమాజానికి అపరిమితమైన సేవలు అందించాల్సిన అవసరం ఉందన్న విషయము నేను సార్కు చెప్పడం వల్ల ఆ దశలో నిరుద్యోగుల నిరుద్యోగులైనటువంటి చాలామందికి నా వంతు ఎంతో కొంత కృషి చేయాలి, ఇది చాలా కీలకమైనటువంటి సమయం, సారిస్తున్నటువంటి గ్రాండ్ టెస్ట్లు ఏవైతే చాలా విలువైనవో ఆ విషయం నేను తెలుసుకొని మీకు అందించాలనే ఉద్దేశంతో ఆ విలువను తెలిసిన వ్యక్తిగా మీ అందరికీ నేను కొంత ఎంతో కొంత సహకరించాలని చెప్పి నేను సార్ను వేడుకోవడం వల్ల సారు ఆ విషయంలో కాదనకుండా ఖచ్చితంగా మీ వంతు కృషి చేయండి, ఈ అవసరము ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా పే బ్యాక్ టు సొసైటీ మీలాగనే కృషి చేసి ఉద్యోగాలు సంపాదించి పే బ్యాక్ టు సొసైటీ చేయాలంటే, అందించాలంటే వారికి కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి, వారికి ఒక సూచన ఇచ్చినట్టు ఉంటుంది. నిరుద్యోగులైనటువంటి మీకు మీరు ఉద్యోగం సంపాదించిన తర్వాత విజయవంతంగా పరీక్ష రాసి ఉద్యోగం సంపాదించిన తర్వాత మీరు కూడా ఒక pay back pay back to society రూపంలో మీరు కూడా అందించాలంటే ఇలాంటి వ్యక్తుల ద్వారా సహకారం అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సారు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నాను. ఎంతో కొంత మీకు నేను సహకరిస్తున్నాను ఆలోచనకు సంతృప్తిలో ఉన్నాను. కాబట్టి ఈ మూడు రోజుల్లో, ఈ నాలుగు రోజుల్లో మీరు రాయబోతున్నటువంటి పరీక్ష.